V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పుడు ఇండస్ట్రీలో అందరికంటే మంచి బాగా క్లోజ్గా మూవ్ అయ్యి నీ బాధలు కూడా చెప్పుకునేంత క్లోజ్ ఎవరు ఉన్నారు ఆర్టిస్టులు? ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు.
టెక్నీషియన్స్ నేను అంత షేర్ ఏం చేసుకోనన్నా.
పోనీ అరే అంత క్లోజ్ మీన్స్ అంటే అంత క్లోజ్, అంత పోనీ జాలీగా.
జాలీగా అంటే నేను ఏ విషయం ఉన్నా ఫస్ట్ హర్షవర్ధన్ అన్నది చెప్పుకుంటా. హర్షవర్ధన్ అన్న, అమృతం హర్ష అన్న.
అచ్చా మన అచ్చా ఓకే అవునా? అయితే ఆ లెక్కన అయితే ఆయనకు ఫోన్ చేసేవానా నేను, నాకు ఈ విషయం తెలియదు. ఓకే.
ఎందుకంటే నా లెక్కనే ఉంటాడు కొంచెం ఆయన కూడా. అంటే నేను ఎందుకు అభిమానించిన అంటే నన్ను వెతుక్కుంటూ వచ్చిండు ఆయన. ఆయన బిజీ ఉండి కూడా సినిమాల్లో బిజీ ఉండి ఒక వన్ అవర్ వెయిట్ చేశాడు వి సిక్స్ దగ్గరకు వచ్చి కారు పెట్టుకొని నిలబడి వెయిట్ చేసిండంటే ఒక ఆర్టిస్ట్ ఒక ఆర్టిస్ట్ కోసం ఇంత ఈగో లేకుండా వచ్చి ఉంటాడా?
ఓకే.
కష్టం కదా.
దేనికి దేని గురించి అది? ఎక్కడ?
వి సిక్స్ దగ్గర, వి సిక్స్ ఛానల్ దగ్గర వెయిట్ చేసిండు ఆయన నన్ను కలవటం కోసం,
వి సిక్స్ దగ్గర. దేని గురించి? ఎందుకు?
అంటే అభిమానం అని చెప్పడం కోసం.
అభిమానం ఫ్యాన్. ఓకే.
అంటే అరే ఇంత నాకు చాలామంది చిన్న చిన్న చేస్తున్నప్పుడు క్యారెక్టర్లు నమస్తే సార్ అంటోళ్ళు. నేను నేను అంత పాపులర్ కాదు కానీ నమస్తే ఎందుకు పెడుతున్నారు అంటే నన్ను హర్షవర్ధన్ అనుకునేటోళ్ళు అంట, కొంచెం సిమిలర్గా ఉంటుందిగా అని అంటే అప్పటి నుంచే ఉంది.
ఓకే.
కానీ మళ్ళీ ఆయన నన్ను వెతుక్కుంటూ రావటం ఇంకా ఆశ్చర్యం అనిపించింది. ఇవన్నీ కోఇన్సిడెంట్లు. సావిత్రి నాకు కూడా ఇప్పుడు శివజ్యోతి, బిగ్ బాస్లో శివజ్యోతి, తనకి నాకు కూడా కోఇన్సిడెంట్ ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ ఎట్లా అంటే నేను సిక్స్ టీవీలో నర్సయ్య తాత, అప్పటికి ఆ ఛానల్లో నాదే పెద్దది, నాదే పాపులారిటీ ఉన్నది.
ఓకే.
అప్పుడు తను వచ్చింది ఇంటర్వ్యూకు. వస్తే ఇదే కేసీఆర్ కమ్మరి చంద్రశేఖరరావు ఆయన పిలిచి, రవి ఒకసారి ఆమెను చూడు ఇంటర్వ్యూ చేయనంటే సరే అని నేను పెద్ద కూర్చొని చైర్లో ఏం చదువుకున్నావు, ఎక్కడుంటావు అలా అడిగి అడిగితే ఆమె ఏదో డిఫరెంట్గా చూస్తుంటే మెల్లకన్నా ఏది గట్లున్నది, చూపు సరిగ్గా లేనట్టున్నది అన్నట్టు నేనేదో అన్నీ రాసుకుంటున్నాను. చూపు కరెక్ట్ ప్రాంప్టర్ను చూడలేదు అని రాసుకుంటున్నా. అయిన తర్వాత సార్ సార్ అంటుంది నన్ను. చెప్పమ్మా, ఓ కామారెడ్డి, ఓకే అటువైపా, నిజామాబాదా, ఎక్కడుంటావు, ఇంతకుముందు ఏం చేసావు, ఇవన్నీ అడిగిన తర్వాత టెస్ట్ కట్ చేద్దామని కెమెరా ముందు నిలబెడితే అప్పటికి టెన్షన్ పడుతుందా మేము. మా ఫీల్ ఫ్రీ, నువ్వు ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వు, ఇవన్నీ చెప్తున్నా నేను. నువ్వేం ఫీల్ అవ్వకట్లా, నేను ఒక ఫ్రెండ్ అనుకో, అవన్నీ చదివేసి కనపడుతున్నాయి కదా, లేదంటే ఓన్ చేసుకొని చెప్పానంటే చూస్తుంటే పట్ట పట్ట చెప్తున్నది.
ఓకే.
చెప్తుంటే అమ్మ హుషారు పిట్టనే ఉన్నది అనుకున్నాను. నేనేదో సార్ అంటున్నది కానీ వట్టిగానే ఇదంతా అని మధ్యలో టెన్షన్ పడుతుంది. ఏమమ్మా టెన్షన్ పడుతున్నావు అంటే, సార్ నాకు వి సిక్స్ నుంచి కాల్ వచ్చింది సార్, అదే సార్ వాళ్ళేమో ఇప్పుడే రమ్మంటారు సార్, నిన్న ఆడ టెస్ట్ కట్టించి వచ్చిన అని అంటే, అవునా ఇక్కడ అని చెప్పి సరే అక్కడికే ఓయిడొద్దు అని చెప్పి అంటే నేను ఉన్న దగ్గర ఈడ కాకుండా, అంటే అప్పటికి వి సిక్స్ మంచి ఫామ్లో ఉంది, పాపులారిటీ, మంగ్లీ, మల్లన్న వీళ్ళందరూ ఉన్నారు.
ఆ! హ్మ్.
ఉంటే సరే ఆడికే పో నువ్వు అని చెప్పి చెప్పిన, పోయింది. అప్పటికి మూడు నెలలు అయింది ఆమె పోయి. తర్వాత మళ్ళీ నేను పోతాను అనుకోలేదు.
హ్మ్.
అట్లా సావిత్రికి నాకు కోయిన్సిడెంట్, ముందే కలిసినాం.
అదే. అదే.
తర్వాత అక్కడ కాంబినేషన్ హిట్ అయిన తర్వాత మళ్ళీ చెప్పిన నేను, నిన్ను నేను ఇంటర్వ్యూ చేసినమ్మ అప్పుడు అని అంటే, అది నువ్వేనా, అబ్బా ప్రామిస్ అన్న నాకు తెలియదు.
హ్మ్. <chuckles>